సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సోమవారం. ఈ వీడియోలో అంగళ్ళు టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక అంగళ్ళు మార్కెట్లో చూసుకుంటే ఈరోజు అయితే దిగుమతి కొద్దిగా పెరిగింది. ఇక టోటల్ మీద చూసుకుంటే ఈరోజు అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు అంగళ్ళు మార్కెట్లో స్టాక్ వచ్చి నిన్నటికంటే పోల్చుకుంటే ఒక ముప్పై శాతం వరకు అయితే దిగుమతి అయితే ఈరోజు పెరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఇంకా క్వాలిటీలు కూడా అంతగా బాగాలేవు. ఉండేటివన్నీ మిక్సింగ్ కాయలు, సెకండ్ క్వాలిటీలు అయితే ఎక్కువ ఉన్నాయి. ముక్కల భాగం పైన అవే ఉన్నాయి. ఇక్కడ ముందుగా టాప్ రేటు ఎనిమిది వందలు అయితే ఒక టాప్ రేట్ అయితే టాప్ రేట్ పడింది. ఇంకో ఐటమ్ వచ్చి ఏడు వందలు అయితే టాప్ రేట్ పడ్డాయి. ఇక మిగతా కాయలన్నీ సెకండ్ క్వాలిటీలు, మీడియాలన్నీ ఐదు వందల నుంచి ప్రారంభమై ఐదు ఇరవై, ఐదు నలభై, ఐదు అరవై, ఐదు ఎనభై, ఆరు వందల లోపల అయితే నడిచాయి. ఈ మూడో రకం కాయలు, మిక్సింగ్ కాయలు ఇవన్నీ కలిపి చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల వరకు అయితే పలికాయి. ఇంకా పొడికాయలు ఇవన్నీ చూసుకుంటే నలభై, యాభై, అరవై, డెబ్బై ఈ రేట్లు అయితే పడ్డాయి. ఇక ఈరోజు దిగుమతి పెరిగినా కూడా ధరలు ఏమాత్రం తగ్గలేదు. నిన్న ధరలు అయితే ఇక్కడ వెళ్ళడం జరిగింది.